హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. నేను మీ Korada Vasu, జానపద కళాకారుణ్ణి. మరి నేను మా నాన్నగారు కలిసి సోమవారం అనగా ఇరవై ఆరో తారీఖు రాత్రికి శ్రీకృష్ణ జన్మాష్టమి కారణంగా కేకోటపాడు మండలం అనకాపల్లి జిల్లా పిండ్రంగి గ్రామంలోనైతే సోమవారం రాత్రికి అయితే పాట పాడడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియో కింద ఒక బ్రో అయితే కామెంట్ చేశాడు, ఏంటంటే అన్న బాబా ఎలా ఉన్నారు, బాగున్నారా? బాబాయ్ అంటే ఇంకెవరు కాదు, మా నాన్నగారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫ్యామిలీలో మమ్మల్ని ఒకరిగా చూస్తున్నందుకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండు సంవత్సరాల క్రితం మా గవ పండగకైతే వచ్చారు. మీ నాన్నగారి పాట చాలా బాగుంటుంది, మాకైతే చాలా ఇష్టం. మీ నాన్నగారికి నేను పెద్ద ఫ్యాన్ అన్నారు. మీ అభిమానం ఎప్పుడు కూడా ఎలానే ఉండాలని కోరుకుంటున్నాను. పిండ్రంగి గ్రామం వాళ్ళు మంచి మర్యాదలు ఎలా ఉన్నాయో ప్రతిదీ కూడా వీడియో రూపంలో మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరు చూసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వెంటనే మీకు వీడియోలు వస్తాయి. ఓకే.